globe news 24/7 వార్తలకు స్వాగతం. బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని ఝరీ బి గ్రామస్తుల రాస్తారోకో. నిర్మల్ జిల్లా ముధోల్ నియోజకవర్గం తానూరు మండలంలోని ఝరీ బి గ్రామస్తులు బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని బెల్తరోడా గ్రామం వద్దనున్న అంతర్రాష్ట్ర రహదారిపై రాస్తారోకో నిర్వహించారు. రాస్తారోకోతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. సమాచారం అందుకున్న ముధోల్ CI Mallesh, Tanur police inspector Sheikh Zubair, Tanur మండల రెవెన్యూ గిర్దావర్ నరేష్ వచ్చి గ్రామస్తులతో మాట్లాడి రాస్తారోకోను విరమింపజేశారు.
డాక్టర్ కొప్పుల విజయ్ కుమార్ గారి ఆదేశానుసారము ఈరోజు అంటే ఝరి బి తాండా వాసులకు జరుగుతున్నటువంటి ఏదైతే చిన్న వర్షానికే వంతెన అనేటటువంటిది నిండుకపోవడము, దానివల్ల రాకపోకలు అనేటువంటి జరుగుతలేవనేటువంటి విషయంలో మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి గత 2-3 రోజులుగా కురుస్తున్నటువంటి వర్షానికి పిల్లల చదువులు అనేటువంటి బెల్తరోడా, తానూర్ మరి హై స్కూల్లోకి వెళ్ళేటటువంటి పిల్లల చదువులు అటకెక్కుతున్నాయి. అదేవిధంగా ఉపాధ్యాయులు కూడా ఉద్యోగులు కూడా రాకపోకలు అనేటువంటి లేవు. గ్రామస్తులు కూడా వ్యవసాయ పనులు చేసుకుందామంటే చేసుకోవడానికి అవకాశం లేకుండా పోయింది. వాగు దాటలేకపోతున్నారు, ప్రయాణం బయటకు చేయలేకపోతున్నారు. పశువులు కూడా ఇంట్లోనే అంటే ఇంటి ముంగటనే కట్టి ఉంచడం జరుగుతున్నది. పశుగ్రాసం లేక పశువులు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నామని వ్యవసాయదారులు బాధపడుతున్నారు. అదేవిధంగా గర్భిణీ స్త్రీలు కావచ్చు, ఇతరేతర ఏమైనా జ్వరాలు వస్తే బయటకు వెళ్దాము అని అంటే ఇప్పుడు ఈ యొక్క సీజన్లో వర్షాకాలంలో వస్తున్నటువంటి అంటే ఏదైతే వ్యాధులు ఉన్నాయో హాస్పిటల్ వెళ్దామంటే వెళ్ళలేకపోతున్నామని చెప్పి మాకు వినతి పత్రం ఇస్తున్నారు. ఇట్టి విషయాన్ని ఆర్డీఓ దృష్టికి, ఎంఆర్ఓ దృష్టికి, కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్ళి కొత్త వంతెన, పటిష్టమైనటువంటి వంతెన, పూర్తి స్థాయిలో ఉండేటటువంటి వంతెన కట్టడానికి అధికారుల దృష్టికి తీసుకెళ్లి మా వంతు సహకరిస్తామని తెలియజేసుకుంటున్నాము పోలీసు వారి సమక్షంలో.
ఇక్కడ విలేజ్ రాజకీయ నాయకులు కూడా
రావాలి, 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 కలెక్టర్ రావాలి, రావాలి, రావాలి.
కావాలి, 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 కావాలి. ఝరి బీకి, ఝరి బీకి, ఝరి బీకి, ఝరి బీకి. కావాలి, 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 కావాలి.
10 సంవత్సరాల నుంచి మేము బాధపడుతున్నాము. దాని వలన మా గ్రామానికి వర్షం వచ్చిందంటే చాలు మా గ్రామానికి బాగా నీళ్ళు వచ్చేస్తాయి. ఇక్కడ మంది ఇక్కడ అయిపోతారు, అక్కడ మంది అక్కడ అయిపోతారు. ఇది 10 సంవత్సరాల నుంచి మేము ఏగిస్తున్నాము. ఎంత చెప్పినా ఏం చెప్పినా ఏ అధికారులు చెప్పుడు మాత్రమే కానీ పని చేసుడు ఏం లేదు. మేము ఎన్నిసార్లు భరించాలి? కాబట్టి మా ఓపిక నశించింది. మా సమస్య వెంటనే పరిష్కరిస్తేనే మేము దీనికి ఒప్పుకుంటాం. కాబట్టి దయచేసి మా ఝరి బి గ్రామానికి బ్రిడ్జ్ అతి తొందరలో నిర్మించి మా సమస్య, గ్రామ సమస్యలను నిర్మిస్తారని, పరిష్కరిస్తారని కోరుతున్నాం.